హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియోలు చేస్తున్నానండి. పది రోజుల నుంచి నేను వీడియోస్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదో కూడా చెప్తాను మీకు వీడియోస్లో. మరొకసారి అడుగుతున్నాను, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ పెడుతున్నాను. వీడియోస్ కూడా ఎందుకు చేయలేదు అనేది ఈ వీడియోలో చెప్తాను. మా అత్తయ్య గారికి షుగర్ వల్ల కాళ్ళు బొటన వేలు తీసేశారని చెప్పాను కదా ఫ్రెండ్స్. అందువల్ల ఆమెకు ట్యాబ్లెట్స్ అవి ఇవ్వటం, పనులన్నీ చూసుకోవటం వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. అదిగాక మేము కిచిడి బండి కూడా పెట్టాం ఫ్రెండ్స్. ఆ పనులు ఇవన్నీ చూసుకుంటా నాకు వీడియోస్ చేయడానికి కుదరలేదు, అందుకని వీడియోస్ చేయలేదన్నమాట. మళ్ళీ ఈరోజు నుంచి కంటిన్యూ చేస్తాను, తప్పకుండా చూడండి నా వీడియోస్. షార్ట్స్ అయితే మార్నింగ్ సెవెన్కి, ఈవినింగ్ సెవెన్కి వస్తాయి. లాంగ్ వీడియోస్ అయితే మార్నింగ్ నైన్కి వస్తాయి ఫ్రెండ్స్. డైలీ పెట్టలేకపోతున్నాను, అప్పుడప్పుడు రోజు మార్చి రోజు రెండు రోజులకి ఒకసారి అలా పెడుతున్నాను. తప్పకుండా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much friends. ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగాక స్కూళ్ళు కూడా తెరిచేశారు ఫ్రెండ్స్. మా చిన్న బాబు టెన్త్ క్లాస్ కదా, సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి స్కూల్కి. ఇంకా పొద్దున్నే ఫైవ్కి లేచి వంట చేసి టిఫిన్ చేసి వాళ్ళని పంపించాలి. వాళ్ళని పంపించిన తర్వాత ఇంకా కిచిడి బండి దగ్గర కావాల్సినవి కిచిడి, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు చారు ఇవన్నీ వండించాలి. వంట వాళ్ళు వస్తారు, వండించాలి. వండించి మళ్ళీ బండి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ కూర్చోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ బిజీలో నాకు కుదరట్లేదు వీడియోలు చేయటానికి. ఇవాళ నుంచి చేస్తాను. వాళ్ళు వస్తారనమాట, వాళ్ళు వచ్చే టైం అయింది. మా అబ్బాయి వాళ్ళకేమో దొండకాయ ఫ్రై చేసి దోశలు వేశాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. మా పెద్ద బాబు కాలేజీకి వెళ్ళిపోయాడు. ఇంకా వంట వాళ్ళు వచ్చారు, చికెన్ అయ్యి తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వంట చేయాలి. ఆ వంటలు అవి కూడా మీకు చూపిస్తాను ఈరోజు వీడియోలో. బండి దగ్గర కూడా చూపిస్తాను. గుంటూరు వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే తప్పకుండా రండి బండి దగ్గరికి. మీకు కావాలంటే కిచిడి తీసుకోండి తప్పకుండా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగోండి, పొద్దున్నే మా అబ్బాయి స్కూల్కి దొండకాయ ఫ్రై చేసి ఇచ్చాను. దొండకాయ ఫ్రై చేసి బాక్స్లో పెట్టి పంపించేసాను అనమాట పిల్లలకి. దోశలు వేసాను, దోశలు కూడా వేసి ఇచ్చేసాను ఫ్రెండ్స్. వాళ్ళు తినేసి వెళ్ళిపోయారనమాట పిల్లలు స్కూల్కి, కాలేజీకి. ఇంకోండి ఇంకా వంట వాళ్ళు వచ్చారనమాట కిచిడి అవి వండడానికి బండి దగ్గరికి. ఇగోండి గోంగూర చేస్తుంది, కిచిడీలో వేసుకుంటాను కదా గోంగూర, అదనమాట. గోంగూర పచ్చిమిర్చి పసుపు ఉప్పు వేసి ఉడకబెడుతున్నారనమాట.
చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ వంటలు మాత్రం. వంట చేసేవాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. బండి దగ్గర అందరూ చాలా బాగుంది టేస్ట్ అని చెప్తున్నారు. పది రోజులు అయిందనమాట స్టార్ట్ చేసి మేము. జనం ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు పడుతున్నారు. ఇవన్నీ కొంచెం పసుపు కూడా వేసింది, ఒక రెండు టమాటాలు కూడా వేసింది అనమాట. చాలా బాగా చేస్తుంది ఈ అమ్మాయి వంటలు. బాగా ఉడకాలి ఫ్రెండ్స్, గోంగూర పచ్చిమిర్చి బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మిక్సీ పట్టిద్ది. ఇగోండి కలియాకన్నమాట. చింతపండు పులుసు పిండి ముక్కలన్నీ వెజిటబుల్ ముక్కలన్నీ వేసి ఉడకబడుతుంది అనమాట. అన్నీ బాగా మెత్తగా ఉడకాలి. ఇగోండి అందులోకి కలియాలోకి పచ్చెనపప్పు ఉడకబెట్టింది. ఆరి తర్వాత మిక్సీ పడుతుంది మెత్తగా పేస్ట్ లాగా. అప్పుడే చారు చిక్కగా వస్తాయి అన్నమాట. కలియా చారు కాదులేండి, కలియా. ఇవన్నీ ఇక కటింగ్ చేసే అమ్మాయి ఆమె ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ కూరల్లోకి కానీ పెరుగు చారులోకి కానీ అన్నిటిలోకి కట్ చేస్తుంది అనమాట. ఉల్లిపాయలు, ఆని ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ సన్న సన్న ముక్కలుగా కట్ చేస్తుంది. ఇదిగోండి కలియా కూడా రెడీ అయిపోయింది. కూరగాయ ముక్కలన్నీ ఉడికిన తర్వాత పప్పు వేసింది అనమాట. మిక్సీ పట్టిన పప్పు వేసి ఉడుకుతుంది. ముక్కలు ఉడికినాయా లేదా అని చూస్తుంది. ఇగోండి ఇంకా కలియా కూడా ఉడికిన తర్వాత చికెన్ వేసింది. లాస్ట్లో అన్నం వండుతారనమాట. ఇగోండి చికెన్ వేసి పసుపు ఉప్పు అవన్నీ వేసి ఉడకబెడుతుంది అనమాట. ఉడకబెట్టిన తర్వాత కారం వేసి మసాలాలు అవన్నీ వేస్తారనమాట. ఇగోండి పెరుగు చారు కూడా రెడీ చేసింది. పెరుగులో ఉల్లిపాయలు, కొత్తిమీర అవన్నీ వేసి కలుపుతుంది అనమాట. లాస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసి కలిపిద్ది. ఇగోండి సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసి కలుపుతుంది. వంటలు మాత్రం చాలా బాగున్నాయి అని చెప్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. చాలా టేస్ట్గా చేసింది. ఇగోండి రైస్కి అనమాట, కిచిడీకి రైస్ అనమాట. మా అబ్బాయి ఆడుకుంటున్నాడు రైస్ తోటి. ఈ వీడియో మొన్న ఎప్పుడో తీసిందిలేండి, అప్పుడు పిల్లలు ఇంకా స్కూల్లో తీయలేదు. స్కూల్లో తీయకముందు తీసిన వీడియో అప్పుడు అనమాట మా అబ్బాయి ఆడుకునేది. ఇగోండి కిచిడీకి ఆయిల్ పోసి కొంచెం కొత్తిమీర వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వన్ స్పూన్ వేసింది. అంతే, ఎక్కువ అవసరం లేదు. కిచిడీకి మసాలాలు ఎక్కువ వెయ్యరు, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది అనమాట అమ్మాయి. ఇది కొంచెం ఆయిల్ వేగిన తర్వాత ఎసురు పోసుకోవటమే. ఎసురు కాగిన తర్వాత రైస్ వేసుకుంటారు. కిచిడి చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ బదులు మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. అన్నీ ఆటోలో తీసుకొని వెళ్తున్నామట బండి దగ్గరికి.
ఇంకా అక్కడికి తీసుకెళ్ళి అన్నీ సర్దుకోవాలి. జనాలు వచ్చేసరికి అన్నీ ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట. రైసు కర్రీస్ అన్నీ ప్యాక్ చేసి పెట్టుకుంటే ఎవరు కావాల్సిన వాళ్ళు వచ్చినప్పుడు ఇంక ఇచ్చేస్తే ఈజీగా ఉండిద్ది అనమాట. ఇగోండి బండి దగ్గరికి వచ్చేసాము, అన్నీ సర్ది పెట్టుకున్నాం అనమాట. పదకొండింటికల్లా బండి దగ్గర ఉంటాం ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒక పది నిమిషాలు అటు ఇటు అవుతుంది. ఇంకా అన్నీ సర్ది పెట్టుకుంటే వాళ్ళు తినే వాళ్ళు వస్తే పెట్టేస్తాము, పార్సిల్స్ అయితే పార్సిల్ కట్టించేస్తాం అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా ఉందో మా కిచిడి బండి చెప్పండి.